జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూడవ మాసమైనటువంటి మార్చి నెలలో ఒకటవ తారీఖు శనివారము పాడ్యంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధితో ముగిసేటటువంటి ఈ మూడో మాసము ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి విశ్లేషణలు, ప్రేమ ఫలితాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. మొదటగా తము ప్రేమించిన అంశాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి ఈ మాసకాలం ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, ఏదైతే మీరు ఇష్టపడినటువంటి అంశం ఉంటుందో అది మీరు ప్రేమించిన వారికి తెలియపరచడానికి ఈ సమయకాలము ఒకటవ తారీఖు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు, అంటే పద్నాలుగో తారీఖు పౌర్ణమి వస్తుంది, అవతల పంతొమ్మిదవ తారీఖు వరకు మీకు సమయకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని మీరు ఇష్టపడిన వారికి తెలియపరచుకోవటం ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక అదే మాదిరిగా విడిపోయినటువంటి వారు కలుస్తారా అనే ఆ అంశం గురించి పరిశీలించినట్లయితే, ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు గతంలో కొన్ని పరిస్థితులు స్థితిగతులు బాగోలేక విడిపోవటం కానీ, తొందరపడి నిర్ణయాలు తీసుకొని విడిపోవటం వలన అయి ఉండొచ్చు. కుటుంబ వ్యక్తిగత కారణ ప్రభావాల వలన దూరమైన వారిని ఎవరైతే ఉన్నారో వారు వారు చేసినటువంటి స్థితులని తప్పులను తెలుసుకొని ఆలోచనలను దృష్టిలో పెట్టుకొని తిరిగి కలుపుకోవడానికి వారు చేసే ప్రయత్నాలు మరి వారికి అనుకూలంగా మారి తిరిగి కలుసుకోవడానికి ఈ సమయకాలం వారికి అనుకూలంగా మారుతుందని తెలియపరచవచ్చు. అంటే దూరమైన వారు తిరిగి మళ్ళా దగ్గర అవ్వడానికి ఈ సమయకాలం వారికి తప్పకుండా అనుకూలిస్తుంది. ఇక మూడో అంశానికి వస్తే, మనం ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య ఉన్నటువంటి ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకుంటారో ఈ అంశంలో మాత్రము ఈ నెల ఐదు నుంచి పద్నాలుగో తారీఖు వరకు, పౌర్ణమిలోపు వరకు, అంటే మీరు ఇష్టపడుతున్న విషయాన్ని వ్యక్తిగతంగా ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఇంట్లో తల్లి దగ్గర తండ్రి దగ్గర ఎవరి దగ్గర అయితే కాస్త మీకు అనుకూలత సౌఖ్యత చెప్పుకునేటటువంటి అభిమానం ఉంటుందో వారి ముందు ఇష్టపడుతున్నామనే అంశం గురించి, అది కూడా అవతల వారి యొక్క పరిస్థితులు స్థితిగతులు అన్నీ తీరి క్లియర్గా ఉన్న విషయాన్ని గురించి చెబితే ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోగలిగే పరిస్థితి ఉండి తెలియపరిచే అంశం ఉన్నప్పుడు మాత్రమే ఈ విషయాన్ని ఈ సమయకాలంలో తెలిసిపరుచుకోవటం మీకు మంచి ప్రతిఫలం ఇస్తుందని చెప్పవచ్చు.
ఇక ఇంకొక అంశం అంటే మనం నాలుగో అంశాల గురించి పరిశీలించినట్టయితే ఇరువురు ప్రేమికుల మధ్య ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని సమస్యలు, అంటే ఇప్పటి వరకు మీకు జరిగి చెప్పింది మంచి, జరిగేటటువంటి కొన్ని సమస్యలు ఏంటంటే మీ ఇరువురు మధ్య కొన్ని అనుమానంతో కూడినటువంటి సంఘటనలు కానీ, ఒకరి మీద ఒకరికి నమ్మకం కోల్పోయే పరిస్థితులు, కొంతమంది చెప్పుడు మాటల వలన విని మీలోనే మీకు మధ్య కొన్ని గొడవలు, విభేదాలు అట్లా కొంచెం కొంచెంగా ప్రారంభమయ్యి మీ పరిస్థితులు, మీ ప్రవర్తనలు, మీ మాటలు మీకు అనుమానంగా మారి కలిసి బ్రతకాలనుకున్నటువంటి వారు ఎవరికి వారు సంబంధం లేకుండా విడిపోయేటటువంటి మార్గాలు కూడా కొన్ని రావచ్చు. యాజ్ దానికి కారణం ఏమిటంటే, ఒకటి, మీ వ్యక్తిగత జీవితాల్లో ఎక్కడైతే మీ స్నేహితుల రూపంలో కానీ, కుటుంబస్తుల రూపంలో కానీ, ఇంట్లో వాళ్ళ రూపంలో కానీ మీకు సహకారం చేస్తామనే మాటలో కానీ కొంతమంది మీకు లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని తప్పుదోవలు పట్టించి వాళ్ళ స్వార్థం కోసం లేనిపోయినవి మీకు నేర్పించడం వల్ల ఆ చెప్పుడు మాటలు మీరు మైండ్లో పెట్టుకొని మీరు ప్రవర్తించే విధానాల వల్ల విడిపోయేటటువంటి మార్గం ఒకటి జరుగుతుంది. రెండోది, ఇరువురు ప్రేమికుల మధ్య కొంత ఏదైతే అతిగమించినటువంటి సంభాషణలు, అతిగమించిన స్నేహాలు, ఎక్కువగా కలుసుకోవడం, ఎక్కువగా కలిసి తిరగటం, ఎక్కువగా మాట్లాడుకోవటం, వీటి వల్ల ఎవరొకరి కంటపడి ఎవరొకరు మిమ్మల్ని దొరకబట్టి లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చిపెట్టి మీ మీద లేనిపోయిన అవమానాలు పెట్టి మిమ్మల్ని సమస్యలు పడబెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కనుక అధిగమించినటువంటి స్నేహాలు, అధిగమించినటువంటి పరిచయాలు, అధిగమించినటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు చేయటానికి కూడా అంత మంచిది కాదు. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య ప్రేమలో ముఖ్యంగా గతంలో ఏదైతే విడిపోయి భార్యాభర్తల్లో పరస్త్రీ పరవ్యక్తి వ్యామోహం వలన, కుటుంబ పరిస్థితుల వలన, ఇంట్లో పెద్దవాళ్ళ వలన, అత్తామామలు కుటుంబ గొడవల వలన ఏదైతే విడిపోయి కలవాలా వద్దా అని కోర్టు సమస్యల్లో పడి కూడా తిరుగుతున్నటువంటి వారిలో ఈ సమయకాలంలో వారిని వారు కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు కొంతమేర మీకు మంచి ఫలితాలను ఇస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వల్ల బాధపడేటటువంటి వారు, అంటే ఇందాక మీకు చెప్పిన భార్యాభర్తల్లో కొంత సమస్య ఏంటంటే ఒక్కొక్కరు వివాహంలో భార్య ఉండి పరస్త్రీలు వ్యామోహంలో పడి కొన్ని చెడు అలవాట్లకి, మందుకి, వేరే రకంగా అలవాట్లకి బానిసలై కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇష్టం వచ్చిన స్థితిలో తిరగటం. కొంతమందిలో మాత్రం పెళ్ళిడికి వచ్చిన బిడ్డలు ఉండా కూడా పిల్లలు పెద్దోళ్ళైనా కానీ భార్యతో నడుచుకునే విధానం సరిగా లేక వేరే రకమైనటువంటి ఆలోచనలు పోయి భార్య కావచ్చు, భర్త కావచ్చు, దానికి ఆపోజిట్లో తిరుగుతూ వారు పాటించాల్సిన బాధ్యతలు వదిలేసి ఇంకొక రకమైన పరిస్థితుల్లో తిరగటం వల్ల కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఈ రకంగా ఏర్పడే ప్రమాదాలు. అదే మాదిరిగా కొన్ని వివాహేతర సంబంధాలలో కూడా ఏదైతే కొంతమంది వివాహం కాని వాళ్ళ మధ్య ఏర్పడినటువంటి ప్రేమ పరిచయాలు కొన్ని, కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి విడిపోయి కూడా కొన్ని ప్రేమలు ఏర్పడే వాళ్ళు కొంతమంది, కొంతమంది వివాహాలైనా కూడా కొంతమంది మీద అనుకోకుండా ఏర్పడే పరిచయాల్లో ఒక మనిషి మీద ఇష్టం కలుగుతుంది. ఆ ఇష్టం కలిగేటప్పుడు ఎందుకు కలిగిందా అనేది మనకు తెలియదు. కలిగిన తర్వాత ఆ మనిషి పరిస్థితిని బట్టి వదులుకునే వాళ్ళు కొంతమంది, ఆ ప్రేమను వదులుకోలేక వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా ఇష్టపడే వాళ్ళు కొంతమందిని చూస్తూ ఉంటాము. అలాంటి ఇష్టపడి ముందుకు వెళ్ళినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహేతర సంబంధాలలో వారికి ప్రేమాభిమానంగా నడుచుకుంటూ గత కొంతకాలంగా స్నేహంగా ఉండి మధ్యలో కుటుంబంలో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, వేరే సంబంధాలు చూశారు, వేరే పెళ్ళిళ్ళు చేశారు, తర్వాత కుటుంబంలో కుల మతాలు ఒప్పుకోలేదని ఈ రకంగా విడిపోయినటువంటి బంధాలు ముఖ్యంగా తల్లిదండ్రుల వల్ల కానీ, కుటుంబీకులు వ్యక్తుల వలన కానీ, కుటుంబంలో పరిస్థితుల వల్ల కానీ ఏదైతే కావాలని దూరం అయిపోతారో అలా విడిపోయినటువంటి వారు దూరమైన వారిని తిరిగి కలుసుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా కాకుండా బాధపడేటువంటి ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల ప్రేమికులలో ఈ సమయకాలము ఆ సమస్య నుంచి బయటపడి అందులోంచి మీరు మనశ్శాంతిగా జీవించగలిగేదానికి ఒక దారి దొరికే ప్రయత్నము తప్పకుండా ఈ మార్చి మాసంలో వారి జీవితానికి ఒక మార్పు ఎదురవుతుంది. దానివల్ల ఆ సమస్యలోంచి వారు బయటపడే మార్గం కూడా తప్పకుండా దొరుకుతుంది. ఇంకొక అంశం ఏమిటంటే సహజంగా చాలామంది జాతకంలో వ్యక్తిగత లోపాలు, జాతక లోపాల వల్ల విడిపోయే సమస్యలు చిన్న చిన్న అవి వేరు. కానీ ఒక తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన మనిషి ఎవరో ముక్కు మొహం తెలియని మనిషి చేతిలో ఉన్నారు అన్నా, చాలా ఏళ్లుగా సంవత్సరాల కొద్దిగా ప్రేమాభిమానంగా ఉండి ఒకరినొకరు ప్రేమంగా ప్రేమించుకున్నటువంటి మనుషులు ఒకరికొకరు సంబంధాలు ఒకటి విడిపోయి వేరే చెప్పు చేతుల్లో వెళ్ళిపోయారన్నా, ఈరోజు ఒకప్పుడు కలిసి బతకటానికి ఇష్టపడిన వారు ఈరోజు వారిని చూస్తేనే సంబంధం లేదని చెప్పి ఫోన్లు స్విచ్ ఆఫ్ వేయటం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు ఎత్తకపోవటం, అసలు సమాధానమే చెప్పకపోవటము, ఇలా అవాయిడ్ చేసేటటువంటి మార్గంలోకి వచ్చిందో ఏదైనా జరిగింది అంటే వారి మీద కుటుంబంలో కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఇష్టం లేని వాళ్ళు కావచ్చు, ఇంకొక రకమైన పరిస్థితులు కావచ్చు, ఏదైనా చెడు ప్రయోగాలు చేసినప్పుడు, విడదీయటానికి కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు, కావాలని ఇరువురు మధ్యలో లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి మరుగుమందు, దుష్టకరణలో, వశీకరణలో, మంత్ర ప్రయోగాలు, ఈ రకమైన ప్రయోగాలు జరిగినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండాల్సిన మనుషులు కూడా మనకు సంబంధం లేకుండా మనల్ని మర్చిపోయి పూర్తిగా మనకి వ్యతిరేకంగా ఆపోజిట్గా మారిపోయే ప్రయత్నాలు జరుగుతాయి. శత్రువులుగా మిత్రులు అవుతారు, మనకేమో శత్రువులు అవుతారు. అలాగా ప్రయత్నాలు జరుగుతాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియక, ఏం చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతామో మీకు అర్థం కాకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యని నూటికి నూరు శాతం పరిష్కారం చేసి కొద్ది రోజుల్లోనే సమస్య నుంచి శాశ్వత పరిష్కారం చేయడం తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.